అవి చెప్పండి,
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ
Hi friends. Hi friends.
ఎవరి బర్త్డే ఇందులో?
చెప్పుకోవాలా,
నీదేనా?
నాదే బర్త్డే అని చెప్పుకోవాలా. సమానంగా ఈక్వల్గా రెడీ చేసేసిన ఇక ఇద్దరిని
అయిపోతాను అయ్యి.
Same dresses. ఏంటి ఈరోజు అయితే ఇక సేమే అయితే చేస్తున్నాను, పెద్దపాప Birthday అని. పాలైతే వేడి చేస్తున్నా ఫ్రెండ్స్ ఇప్పుడే. ఇక యాలకులు, సేమియా, జీడిపప్పు.
అసలు ఇవాళ నేను ఇంటికాడ ఉండాల్సింది కదా, డ్యూటీ పోకుండా కదా.
అవును తను ఇక
డ్యూటీ పోయి వచ్చేసరికి ఇగో ఈ టైం అయింది, అందుకే వీడియోలు లేట్ అవుతూ ఉన్నాయి.
జీడిపప్పు అయితే పట్టుకొని వచ్చిండు. ఇక లాస్ట్ ఇక ఇదే కథం.
పెద్ద తీసుకుంటా లాస్ట్ కాబట్టి.
ఇక పట్టు, ఇదేనే రెండు ఉన్నాయి ఇందులో.
అవి నువ్వు రెండు రెండు ఒక్కలు చేసి వేయించాలి, వేయించి ఒక్కో దాంట్లో రెండు చేసి వేయించి అందులో వేయాలి.
వర్షం అయితే ఇప్పుడే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్.
ఫుల్ వర్షం పడుతుంది, అసలు మామూలు వర్షం కాదు. ఇవాళ పెద్దోడి బర్త్డే కదా, పెద్దగా పడుతుంది వాన.
అమ్మ అక్కకు హ్యాపీ బర్త్డే చెప్పమ్మ, మార్నింగ్ ఎలాగో చెప్పినాం. హ్యాపీ బర్త్డే అమ్మో.
Thank you.
Thank you mummy, thank you mummy Anu.
Happy birthday.
అక్క
Happy birthday అక్క. Thank you.
సిగ్గుపడతారా? సిగ్గుపడతారా? అందరికీ thank you చెప్పు. అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే చెప్పారు వాళ్ళు. నువ్వు షాపింగ్ వీడియో చేసావు కదా, అవి చూసి అందరూ అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే చెప్పారు.
విషెస్ చెప్పారు అమ్మ, thank you చెప్పు.
ప్లస్ ఇప్పుడు ఈ వీడియో చూసి కూడా మళ్ళీ బర్త్డే విషెస్ చెప్తారు కాబట్టి అందరికీ thank you so much అండి అను.
అందరికీ thank you so much అండి. నేను అది
బా వర్షం అయితే ఇప్పుడే స్టార్ట్ అయింది, ఫుల్గా పడుతుంది. ఇంకో ఇట్లా ఇవన్నీ ఇలా తీసేయాలి, రావట్లేదు.
నేను మర్చిపోతున్నా, నువ్వు కూడా మర్చిపోతున్నావు.
అదే అడవులు ఉన్నామ్మా నేను, అందుకే నాకు గుర్తులేదు.
అది నిన్న షాపింగ్ చేసిందేమో అత్త కొనిచ్చిన బట్టలు కదా.
ఓకే.
అంతకుముందు ఒకరోజు అయితే మన subscriber ఒకరు, వైజాగ్ సబ్స్క్రైబర్ అయితే ఆ మధ్యలో ఒకసారి ఒక వీడియోలో చెప్పాము కదా పాపకు డ్రెస్ తీసుకోవాలని చెప్పేసి.
అదే మనీ కొట్టారని చెప్పాను చూసిన డబ్బులు. అదే
ఇంకా కొన్ని డబ్బులు కలిపి అయితే ఇద్దరికి తీసుకున్నాము. ఇప్పుడైతే అవి చూపియవా?
ఎక్కడ ఇక్కడే కూర్చోనా?
పాలు వేడయ్యే లోపు అయితే అవి చూపించరాదు ఎలా ఉన్నాయి ఏంటి అనేది.
సరే సిమ్లో పెడతా.
అయ్యి అవేంటి? ఆహా,
రెండు జతలు కదా.
సపరేట్ సపరేట్ కవరా?
నీదే ఇది, నీదే ఇది. ఈ డ్రెస్లు అయితే ఇక తీసుకున్నాం ఫ్రెండ్స్ ఇద్దరికి. ఇక సేమ్ టు సేమ్ అయితే ఇంతకు ముందు అయితే ఇగో ఇట్లా తీసుకున్నాము మోడల్స్, కాకపోతే కలర్లు వేరున్నాయి, అన్ని డ్రెస్సులు కూడా అలాగే ఉన్నాయి అనేసి ఇక సేమ్ సేమ్ ఎప్పుడు వేయలేదు, అందుకే ఇక ఇట్లా అయితే తీసుకున్నాను.
బాగుంటేనైతే కామెంట్ చేయండి అని చెప్పమ్మ.
బాగుంటేనైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
వాళ్ళకు thank you చెప్పు.
అదే మనకు డబ్బులు కొట్టారు చూసినావు అమ్మ, వాళ్ళకి thank you అండి నాకు బర్త్డేకి అయితే డ్రెస్సులు పంపించినందుకు అనేసి thank you అండి అను.
Thank you అండి.
ఏం సిగ్గు. సరేలే ఇంకా ఈ కవర్లో పెట్టేసి సేమియా కానీ ఇక
ఓకే
ఒక్క పెద్దది నీకు.
వేడైనా అమ్మాయిగా ఇందులో చేయాలి సేమియా.
సేమ్
ఇందులో చేస్తావు, గిన్నెలో చెయ్యి.
ఇందులోనేనా?
ఏ
ఇందులో స్టీల్ గిన్నె పెడతా.
కరెంట్ ఇప్పుడే పోవాలనా? ఎందుకు తింటున్నారు బిడ్డ? అవి అయ్యే పోతున్నాయి.
సూపర్ ఉన్నాయి.
సూపర్ ఉంటాయి. ఇక వద్దులే, ఇక సేమియాలకు వద్దులే, ఇక పక్కా పెట్టేసే వాళ్ళు తింటారు. ఇక
ఏ ఆగమ్మా, బాగుంటాయి కానీ
కరెంట్ లేదు, వీడియో ఎలా ఉంటుందో ఏమో.
పాలు పొంగుతున్నాయి మమ్మీ.
పొంగవులే. లేమ్మా ఇగలే,
ఓ నీకు అందుతుందని ఉప్పు అంటానవా?
ఇది ఇద్దాం.
అవి రెండు రెండు చేయి.
నాకు గోళ్ళు లేవు అందుకని
ఆల్రెడీ మమ్మీ చేసి పెట్టిందా?
మొత్తం వేయాలమ్మా.
సగం వచ్చింది.
ఏంటి మొత్తం అవన్నీ ఎందుకు వద్దు, ఇవన్నీ వేస్తారా?
అవే
సేమియా అయితే ఏంచకు, వీటిని
రావట్లేదు
వేయించు.
ఏంచు, వీటిని ఏం చేసి
పుట్టిన వేయించాలిగా, నెయ్యి అయితే లేదమ్మా.
వద్దులే, పిచ్చిగా అట్లా ఏంచు.
మొత్తం బాయ్.
ఏంటి సేమియానా? ఏలే
చాలా ఏం చేస్తావు?
తింటా
అన్నం తిన్నట్టు తింటావా? వద్దు బిడ్డ,
తినాలి.
ఒక్కసారి చేసుకుంటారా? హాఫ్ కేజీ ప్యాకెట్ అది.
ఇంకా చాలు.
సరిపోతుంది లేదు, చాలుగా.
ఏమో నీకెరక అది ఎంత అయిందని.
తినిపించుకుందామా సగం సగం?
మళ్ళీ ఎట్లాగో బయటికి పోవాలంటున్నారు.
బయటికి వెళ్ళాలి.
అగో
వామ్మో, ఆగు, మరి వెళ్తురుకు వచ్చి తినిపించుకోవచ్చు కదా. ఆగు.
అయిపోయింది. అంటే ఇప్పుడు మళ్ళీ ఒకటా?
అబ్బా
ఇక ఇక వద్దులే, ఇక సేమియాలకి ఇక వద్దు ఇక.
చాక్లెట్లు తేవాలట వీళ్ళ ఫ్రెండ్స్ కట రేపిస్తుందట. హ్యాపీ బర్త్డే అని చెప్పే ఎవరికి ఎవరికి చెప్పుకుంటారే చెప్పు. అక్క హ్యాపీ బర్త్డే అక్క.
హ్యాపీ బర్త్డే అక్క. Thank you.
Thank you అమ్మ రిచ్చు.
Thank you, thank you Chellemma.
Thank you చెల్లెమ్మనే అనవే, చెల్లెమ్మాను చెల్లెమ్మాను.
Thank you Chellamma.
Thank you Chellemma.
Thank you Rich.
చూడేది రిచ్ కాదే, నేను రిచ్ అని పిలుస్తున్నా ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి. ఇంకా అట్లనే పెద్ద అమ్మకు కూడా అలవాటైంది అనమాట.
ఇంకా అక్కలు ఎవరైనా చెల్లెల్ని అట్నే పిలుస్తారు.
చెల్లె చెల్లె అనాలి.
నువ్వు కూడా పెట్టు రిచ్కి.
నీదా బర్త్డే?
నాకు పెట్టు.
ఇది నెక్స్ట్ మంత్ అమ్మా.
అయిపోతాను ఏదా?
ఏం చేద్దాం,
ఎంగాలి
కరెంట్ ఇప్పుడే పోవాలా చూడు. ఉట్టినే వేయించాలగా.
లే డబ్బులు ఇచ్చేయించు.
ఆయిల్ అంటే నెయ్యి అయితే
ఇందాకలే చెప్పినావు కదా నెయ్యి లేదని, ఎన్నిసార్లు అడుగుతావు?
అంటే బాగుండు అనిపిస్తుంది. ఇంకా పీసెస్ పీసెస్ ఇవన్నీ తినండి, ముక్కలు ముక్కలు ఇట్నే వేసేందమ్మా.
వద్దు కానీ
లైట్ బాక్స్ కిదా నన్ను నా చేయి కొడుతున్నావు, నీ పద కొడతా.
బాగున్నాయి కదా, మంచిగా తింటారు
అగో. ఏయ్
అమ్మాయి. అందులోకి సేమియాలోకి చాలా ఉంటాయి ఫ్రెండ్స్, మొత్తం తినేసారు.
సేమియాలకి తినేది మీరేగా. అగో
తిని ఇక ఇప్పుడు తిన్నా వాళ్ళేగా తినేది. బాగున్నాయి, టేస్ట్ మంచిగా ఉన్నాయి కాబట్టి తింటారు.
కేక్ కట్ చేసి లేదమ్మా, తెలుసుగా నీకు.
కేక్ కట్ చేసలేదు. ఓకే
బయట పోయి కేక్ తినొద్దాం.
బయట పోయి కేక్ తినొద్దమ్మా, కేక్ కట్ చేసలేదు ఎందుకంటే తాతది మనది.
తెలుసు
చెప్పాలి మరి, చెప్పాలి.
తెలుసు.
అందుకే
తాతది అది అయిపోయినాక ఏమైనా చేసుకోవచ్చు, ఏమన్నా చేసుకోవచ్చు,
తాతది సంవత్సరికం అయిపోయినాక ఇంకా అప్పుడు మనకి ఏమన్నా అంటే పండుగలు చేసుకుంటాం. ఏం చేసుకుంటావు రిచు ఏమన్నా?
బర్త్డేలు కూడా చేసుకోవాలా?
బర్త్డేలు.
చాలమ్మా, చాలు.
అయిపోయిన వాటికి గిన్నె ఎంచుతుంది మమ్మీ.
చాలు.
అరే భయ్యా రే బచ్చా బచ్చా భయ్యా రే బచ్చా.
యాలకులు అయితే ఇవి వేయను కానీ పైన పొట్టు వేస్తా. ఇవి వేస్తే వీళ్ళు తినరు సరిగ్గా.
నేను అస్సలు
అబ్బో అస్సలు ఎవరు బాధ వాళ్ళది.
కరెంట్ వచ్చింది.
కరెంట్ వచ్చింది, వర్షం పోయింది, ఎండ వెళ్ళింది ఫ్రెండ్స్. ఇక అమ్మాయ బయటికి పోవచ్చు ఇక, ఎండ వెళ్ళింది అని అంటాను అమ్మ పెద్దమ్మ. అందుకే ఎవరు బాధ వాళ్ళది అంటానా. సేమ్ అయితే ఇక వేయించట్లేదు అనమాట, డైరెక్ట్ వేసేస్తున్నా.
చెక్కుతుంది డాడీ, చున్నీ గాజు గిట్ల చెక్కుతుంది.
ఏందమ్మా అవి చిక్కుతాయమ్మా.
జాగ్రత్త.
అరే డ్రెస్సులు ఓకే ఓకే, అంతేలే అంతేలే అంతేలే, ఓకే ఓకే.
ఏంది నిద్రపోయి లేచినావు ఏంది?
ఏమైంది చెప్పరాదు.
ఏం లేదు ఇక నేను చెప్పా అంతే.
మీ అమ్మ ఏదో కలవరిస్తుంది. నిన్న షాపింగ్ చేసిన గాజులు ఇవే కదా?
అదే చెప్దాం అనుకుంటాను.
ఇంకా ఇంకా రెండు రెండు ఉన్నాయి మాకు,
ఇంకా రెండు రెండు ఉన్నాయా?
రెండు ప్యాకెట్లు నాకు ఒకటి ఉంది.
ఒక్కొక్కటి వేసుకున్నాం. ఇంకా వేరేటివి ఉన్నాయి, అవి మ్యాచింగ్ అయితే వేరే డ్రెస్ల మీదకి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వేరే తీసుకున్నాం అనమాట. ఇంకా
తినకు.
మరి మీ అత్త కొనిచ్చిన డ్రెస్సులు ఎట్టున్నాయో?
అవైతే నెక్స్ట్ బ్లాగ్లో చూపిస్తాము.
మీ వైజాగ్ అత్త కొనిచ్చిన డ్రెస్సులు ఎట్టున్నాయో నీకు తెలీదా?
ఏమో ఎట్టున్నాయో,
నిన్న షాపింగ్ చేయలేను.
ఏమో ఎట్టున్నాయో అంట చూడు. షాపింగ్ చేసింది మంచిగా,
బాగున్నాయో లేదో అంటన్నా.
మళ్ళా అందులో కేక్ తిన్నది మంచిగా గుర్తులేదు మళ్ళీ.
ఫస్ట్ టైం మీకు అట్లాంటి డ్రెస్సులు కొనడు తెలుసా?
కేక్ ఎప్పుడు తిన్నది అక్క?
నేను కూడా ఆ డ్రెస్ అంటే వేసుకున్నాను కదా ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి.
నీకు హోలీ రాసా?
బాగుంటేనైతే ఇప్పుడు అడుగుతున్నా నేను, స్టార్టింగ్లోనే అడగాల్సి ఉండే.
హోలీ పండుగ నేను హోలీ అక్క హోలీ హోలీ హోలీ
షుగర్, చక్కెర
చక్కెర అయిపోయిందా? ఉంది కదా.
సరిపోతుంది అంట కదా.
ఎంత ఎత్తవే నువ్వు?
పాయసం తీయగా ఉండాలమ్మా, తీపి ఉండాలి.
చాలే.
కింద పడదన్న కొంచెం పోయితే ఈడ పెద్దగా రావే.
ఎందుకు చూసుకొని రావాలి.
గంట వేయాలనే ఉందమ్మా, అందుకే ఈ చిన్నది
ఇట్లా కింద అంటుంది.
ఇట్లా ఇట్లా పైకి పడతారుగా, అట్లా పట్టరాదు.
పెట్టింది.
అట్లా కావాలనే తీసుకున్నది అవి.
చున్నీలు కావాలట, లెహంగా టైప్ ఇది ఇప్పుడు, ఇది ఈ మోడల్ డ్రెస్, అందుకే ఇట్లా కావాలనే తీసుకోమంటే
లెహంగా
ఏం పేర్లో ఏం లెహంగాలో ఏందో
lehenga.
అందుకే ఇట్లా తీసుకున్నా.
This is lehenga.
చక్కెర ఆగమ్మా
This is lehenga. Holi
మసులుతున్నది.
Holi Holi.
అన్నీ యాలకులు అవి అన్నీ మొత్తం. చక్కెర సరిపోనేసినావా? చక్కెర వేసినావా?
ఇంకేలేదు, వేస్తా ఇప్పుడు. జాగ్రత్త అమ్మా, కింద పడతారు.
దీంట్లో
వేసేసిన ఇందులో మీరు తింటారు మరి, అందుకే.
ప్లేట్ కూడా తినండి, ఇక. తినండి ప్లేట్ కూడా. ఇట్లా రెండొక్కలు చేసుకొని. ఎట్లా ఉంది? సేమే లెక్క లేదా?
బాగుంది. షుగర్ సరిపోతుందా కొంచెం అయినా?
అక్క నీకు హోలీ రాస్తుంది.
కొంచెమే
మమ్మీ
అలాగే
కొంచెమే చాలు.
అక్క నీకు హోలీ రాస్తున్నా.
అయిపోయిందా సేమియా?
సేమియా చేసుడు అయితే అయిపోయింది, ఇక తినేయాలన్నమాట. డ్రెస్సులకు తిప్పుతుందా అమ్మ?
జాగ్రత్త,
ఈ ఉట్టినే చిక్కుతాయి కానీ ఇక మంచిగా ఉన్నది మోడల్, అందుకని ఇట్లయితే తీసుకున్నాం. బాగున్నాయి.
చాలా బాగున్నాయి. ఓకే, కంటిన్యూ బ్లాగ్ చేద్దాము. ఇందాకలేమో అంటుంది వీడియోలో, ఇందాకలా వీడియో ఆఫ్ చేసుకున్నప్పుడు ఏమో అంటాను.
మా వైజాగ్ అత్త కొనిచ్చిన బట్టలు అయితే నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
Very good.
ఆహా, మీ వైజాగ్ అత్త కొనిచ్చిన బట్టలు నెక్స్ట్ వీడియోలో చూపిద్దామా? కంటిన్యూ బ్లాగ్ చేద్దాం మరి అది.
లెంత్ అయితే ఎక్కువ అవుతుంది ఫ్రెండ్స్, అందుకని అయితే నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూపెడతాము, మిస్ కాకుండా అయితే చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదన్నమాట వ్లాగ్. ఇక ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వస్తాను. Bye friends.
Bye friends. Bye friends.